ఇక సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ దగ్గర పాశమైలారం పేలుడుకు సంబంధించి ఏపీకి చెందిన బాధితులు ఆందోళన చేశారు. ఏపీ ప్రభుత్వం వెంటనే స్పందించి తెలంగాణ సర్కార్తో మాట్లాడి తమకు సహాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. గత నాలుగు రోజులుగా తమ వారు ఏమయ్యారో తెలియడం లేదని, ఒకవేళ మరణిస్తే కనీసం వారి డెడ్ బాడీలనైనా ఇప్పించాలని కోరారు. ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి తమ అధికారులను పంపించి బాధితులకు అండగా ఉన్నారని, ఏపీ సర్కార్ కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం జిల్లాకు చెందిన బాధితులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
అదర్ స్టేట్స్ ఒరిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ వాళ్ళ ప్రభుత్వం నుంచి వాళ్ళు రెస్పాండ్ అయ్యారు.
కనీసం ఇప్పటికైనా స్పందించి మేలుకొని అక్కడ మాకున్నటువంటి రిలేటివ్స్ సాధారణ పౌరుడు ఫోన్ చేసి ఇలా మీ బ్రదర్ ఇలా అయ్యారంట కదా అంటే ఒక సాధారణ పౌరుడు సమాచారం గవర్నమెంట్కి ఉండదా?
వాళ్ళ ప్రభుత్వాల నుంచి ప్రత్యేకంగా టీముని తీసుకొచ్చి వాళ్ళు ఐడెంటిఫై చేసి నిన్న ఒరిస్సా గవర్నమెంట్ నుంచి ఒక నలుగురు ఐదుగురు చనిపోయారు. ఆ నలుగురు ఐదుగురికి కూడా స్పెషల్ డీజీపీని వాళ్ళ టీంని పంపించి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ పర్సన్స్ని ప్రత్యేకంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరిగింది.
ఉండిద్దా ఉండదా చెప్పండి. అలాంటి యంత్రాంగం పనిచేస్తుంది. ఎవరిని తెలుసుకోవాలండి మా బాధలు బాధలని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవరు వినేవారు లేరు.
మన తెలుగు రాష్ట్రాల నుంచి ఏ ముఖ్యంగా ఏపీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు దయచేసి ఇలాంటి విషయాలకి స్పందించండి సార్.
ఒకటే అండి, ఇలాంటి బాధలు ఏ ఒక్క తండ్రికి, ఏ ఒక్క తల్లికి, ఏ ఒక్క పిల్లకి, ఏ ఒక్క చెల్లికి, ఏ ఒక్క అక్కకి కూడా రాకూడదు. మీరు ఇచ్చేటప్పుడు లైసెన్స్ ఇచ్చేటప్పుడు యాజ్ పర్ రెగ్యులేషన్ ప్రకారం, రూల్స్ ప్రకారం ఆల్రెడీ.
దయచేసి స్పందించి మాకు బాడీ అప్పగిస్తారని మీకు వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం సార్.